డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశాఖపట్నంలోనే చనిపోవలసిందా? ఎవరు కాపాడారు? దళిత జాతి జనోద్ధరణ కోసం మరణించే వరకు పోరాటం చేసిన మహా మనీషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలోని అత్యధిక డిగ్రీలు పొంది అనంతమైన మేధస్సు సంపాదించిన అంబేద్కర్ విశాఖపట్నంలోనే మరణించవలసింది. అవును, నిజం, విశాఖపట్నంలోనే మరణించవలసింది. Hello, this is K V P Karyam Vinay Prakash. Doctor Babasaheb Ambedkar పంతొమ్మిది వందల నలభై నాలుగు సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తేదీన విశాఖపట్నం జిల్లా అనకాపల్లికి వచ్చారు. ఆయన అనకాపల్లికి కలకత్తా మెయిల్లో దిగేసరికి మధ్యాహ్నం రెండు గంటలైంది. ఆ రోజు విజయదశమి. డాక్టర్ అంబేద్కర్కు అనకాపల్లి రైల్వే స్టేషన్లో అపూర్వమైన స్వాగతం లభించింది. అదే సమయానికి వర్షం ప్రారంభమైంది. అయినా ఒక్కరంటే ఒక్కరు ఒక్కరు కూడా అక్కడి నుండి కదలలేదు. అంబేద్కర్ మీటింగ్ ప్రాంతానికి తీసుకువెళ్ళడానికి ఇరవై నాలుగు ఎడ్లు కట్టిన పూలరథాన్ని ఏర్పాటు చేశారు ఆహ్వాన సంఘం నాయకులు. సాయంత్రం నాలుగున్నరకు అనకాపల్లి మున్సిపల్ స్కూల్ ఆవరణలో బహిరంగ సభ జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంగ్లీషు ప్రసంగాన్ని జొన్నల మోహన్ రావు గారు తెలుగులోకి అనువదించారు. మీటింగ్ తర్వాత రాత్రి ఏడు గంటల కాలంలో కారులోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశాఖపట్నం బయలుదేరారు. అనకాపల్లి నుండి విశాఖపట్నం వెళ్ళే దారిలో అప్పటిలో సింధియా ప్రాంతంలో సముద్రపు పాయ ఒకటి ఉండేది. ఫెర్రీల సాయంతోనే ఆ సముద్రపు పాయను దాటి విశాఖపట్నం రావాల్సి వచ్చేది. అంబేద్కర్ ప్రయాణిస్తున్న కారులో ఆయనతో పాటు నందనహరి, అంబేద్కర్ గారి అధికార సిబ్బంది ఉన్నారు. కారులో ఉన్న ఎవరికీ కూడా సముద్రపు పాయ ఉన్న విషయం తెలీదు. కారు స్పీడ్గా వస్తుంది. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆలస్యం అయితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశాఖపట్నంలోనే సముద్రంలో పడి మరణించేవారు. కారు లైట్స్ నీళ్ల మీద పడి తలతల మెరవడంతో ఒక్క క్షణంలోనే కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేయటంతో డాక్టర్ అంబేద్కర్కు ప్రమాదం తప్పింది. మన్ని మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ కేవీపీ. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.